సార్ నమస్తే అండి, మీ పేరు సార్?
నా పేరు పి రాంబాబు అండి.
సార్ ఏంటి సార్ ఇక్కడ చేస్తున్న ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి సార్?
ముఖ్య ఉద్దేశం అండి, రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర శిక్ష ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో అన్ని విభాగాల ఎంప్లాయీస్, మరి ఎంఐఎస్ కోఆర్డినేటర్ అయితేనేమి, సిఆర్పీలు కస్టమర్ రిసోర్స్ పర్సన్స్ అయితేనేమి, తర్వాత డేటా ఎంట్రీ ఆపరేటర్లు అయితేనేమి, అకౌంటెంట్స్ విభాగాలు, సమగ్ర శిక్షలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని విభాగాలకు సంబంధించిన కార్మికులు, ఉద్యోగులు అందరూ కూడా మరి సంయుక్తంగా ముక్త కంఠంతో చెప్పేది ఏంటంటే, మరి సమగ్ర శిక్ష ఎంప్లాయీస్ ఏవైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఉద్యోగ భద్రత కల్పించాలని, ఉద్యోగ భద్రత కల్పించి వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలనేసి ఈరోజు మరి రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయడం జరుగుతుంది. ఎందువలనంటే ఈ ఉద్యోగాలు కేవలం మరి ఆనాడు మా మా ప్లేస్లో ఎంఆర్పి వ్యవస్థ అనేది ఉండేది. ఎంఆర్పి వ్యవస్థ ఆల్రెడీ ఉన్న పోస్టులోనే మమ్మల్ని తీసుకోవడం జరిగింది. సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ పార్లమెంట్లో ఆర్టీ యాక్ట్ ప్రకారం రెండు వేల తొమ్మిది విద్యా చట్టం ప్రకారం మాత్రమే మమ్మల్ని తీసుకొని మరి ఉద్యోగ ఉద్యోగం కల్పించడం జరిగింది. కాబట్టి ఈ ఉన్న పోస్టులు తీసుకున్నారు కాబట్టి ఉన్న పోస్టులో ఎవరైతే తీసుకుంటారో చట్టం ప్రకారం వాళ్ళని రెగ్యులేట్ చేయాలనేది ఆ చట్టంలో ఉన్నది. సుప్రీంకోర్టు కూడా సమాన పనికి సమాన వేతనం అనేది ఇంప్లిమెంట్ చేయాలి వన్ ఫిఫ్టీ వన్ జీవో ప్రకారం. అలాంటిది చేయకుండా ఇప్పుడు జగన్ గారు వచ్చి చేస్తా అన్నారు. మేము పాదయాత్రలో సుదీర్ఘమైన చెప్పిన సార్ చెప్పినట్లు సుదీర్ఘమైన పాదయాత్రలో మా ఎంతోమంది జిల్లాల వ్యాప్తంగా రిప్రజెంటేటివ్ ఇచ్చినప్పుడు అయ్యా నేను వస్తాను, నేను వస్తున్నాను జగనన్న, నేను వస్తాను, ఆదుకుంటాను మిమ్మల్ని అని చెప్పడం జరిగింది. అదే ఉద్దేశంతో మేము అందరం కూడా మరి ఎంతో ఉదారంగా సభ చూసి మన నాయకుడు వస్తున్నాడు, మన కష్టాలన్నీ తీరిపోతాయి, మనకి మేలు జరిగింది అనేసి ఎంతో గొప్పగా మరి చూడటం జరిగింది. అదే రకంగా ప్రభుత్వం గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇంకా చేస్తారే ఇంకా చేస్తారనేసి మేము అందరం కూడా ఆశతో ఇప్పటివరకు ఎదురు చూసాం. అయినప్పటికీ కూడా ప్రభుత్వం మరి మరి కాలయాపన చేస్తుంది కాబట్టి ఇక్కడైనా మరి సమస్యల పరిష్కారం అవుతాయనేసి రోడ్డు మీదకి వచ్చి మరి మన ముఖ్యమంత్రి గారికి తెలియడం జరుగుతుంది. అంతేగాని ప్రభుత్వానికి వ్యతిరేకంగా అయితే కాను, ప్రభు మా చేస్తే మన ముఖ్యమంత్రి గారే చేయాలి, ఎందుకంటే ముఖ్యమంత్రి గారి వల్ల అయిద్ది ఇది. కాబట్టి ఈ చిన్న సమస్యలను మరి ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతో మరి చూ తీసుకొని పరిష్కరిస్తారని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ సమస్యలన్నింటినీ కూడా మరి ఉద్యోగ భద్రత కల్పిస్తేనే పరిష్కారం అవుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు సదుద్దేశంతో పరిష్కరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
న్యాయపరంగా ఒక యాక్ట్ ప్రకారంగా మిమ్మల్ని అందరినీ కూడా తీసుకున్నప్పుడు ఈ జాబుల్లోకి ఎందుకు జాప్యం చేస్తున్నారంటారు అసలు ప్రభుత్వం తరపున?
ఎందుకంటే మరి చూస్తున్నాం, ఒకసారి చూసినట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ పథకాలు చూసినట్టయితే ఈ పథకాలు చాలా గొప్పగా ఉన్నాయి. ఈ పథకాలు చూస్తే పథకాలు చాలా ముఖ్యమంత్రి గారు పెట్టిన పథకాలన్నీ చాలా మంచివి. మరి సామాజికంగా అన్ని వర్గాలు అన్ని సామాజిక వర్గాల ప్రజలకు న్యాయం జరుగుతుంది. కాబట్టి ఆ అదే రకంగా మాకు కూడా న్యాయం చేసి పెద్ద మనసుతో ఆదుకుంటారంటే మా కుటుంబాలను ఆదుకుంటే ఈ ప్రభుత్వం ఇంకా చక్కగా అన్ని అన్ని సామాజిక వర్గాలని, ఉద్యోగస్తుల్ని మరి అందరినీ కూడా ఆదుకున్నట్లు ఉంటుంది. కాబట్టి మేము ఆ కోరికలను మా కోరికలను కూడా సదుద్దేశంతో మా న్యాయమైన కోరికలను కనీసం ఎంటీఎస్ అని కొడుతున్నాం, మినిమం టైం స్కేల్ అంటారు, అది అవకాశం ఇచ్చినప్పుడు కూడా చాలా గొప్పగా ఉంటుంది అనేసి మా చిన్న ఉద్యోగ యొక్క సమస్యలను పెద్ద మనసుతో పరిష్కరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
మీరు ఎన్నేళ్ళ నుంచి ఉద్యోగం చేస్తున్నారు?
మేమండి రెండు వేల పన్నెండు సంవత్సరంలో వచ్చామండి. రెండు వేల పన్నెండు సంవత్సరంలో సమగ్ర శిక్ష నుంచి తీసుకోవడం జరిగింది. ఇంకా దాదాపు పదకొండు పన్నెండేళ్ళ సంవత్సరం పన్నెండేళ్ళ నుంచి చేస్తూ ఉన్నాం. అనేక ప్రభుత్వాలు అనేక ప్రభుత్వాలు ప్రభుత్వాలు మారినా కానీ మా తలరాతలు మారనే మారలేదు. కాబట్టి ఇప్పటికైనా సరే మన జగనన్న వస్తే మా తలరాతలు మారతాయి, మా భవిష్యత్తు మారుతుంది అనే ఉద్దేశంతోనే ఇప్పుడు ఎదురు చూసామండి. మరి ఐదేళ్ళు ఐదు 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 సంవత్సరాలు పూర్తి వస్తుంది. మరి సమయకాలం సమయాభావం అవుతుంది కాబట్టి పెద్ద మనసుతో మా యొక్క మా విన్నపాన్ని మన్నించి ఈ కోరికలు ఏదైతే ఉందో ఉద్యోగ భద్రత కల్పిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
సార్, ముఖ్యంగా కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత కానీ ఆరోగ్య బీమా కానీ ఇలాంటివి ఏమైనా ఇస్తున్నారా అసలు?
లేవు లేవు సార్. మా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి ఉద్యోగ భద్రత కానీ, ఆరోగ్యశ్రీ కార్డులు లాంటివి కానీ, మరి ఎలాంటి ఈఎఫ్ ఈఎస్ ఇంటి అద్దె మరి ఏంటంటే ఇంటి అద్దె అలాంటివి కూడా ఏం లేవండి. అలాంటి సౌకర్యాలు కూడా కల్పిస్తే మా కుటుంబాలకు మేలు చేసిన వారు అవుతారండి ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి గారు తలుచుకుంటే ఇది పెద్ద సమస్య కాదండి. చాలా కొద్ది కొద్ది రాష్ట్రాల్లో, మన దేశంలో కూడా కొన్ని రాష్ట్రాల్లో మరి ఈ సమగ్ర శిక్ష ఎంప్లాయీస్ని ఉన్నతంగా శాలరీస్ పెంచి మరి ఉద్యోగ భద్రత కల్పిస్తున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ ప్రభుత్వాలు సిద్ధపడతా ఉన్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా మరి ఈ యొక్క సమస్యను మనసు ఆ మనసులో ఉంచుకొని చేస్తే తప్పనిసరిగా మా సమస్య పెద్ద సమస్య కాదండి.
సార్, ఒకవేళ ఈ డిమాండ్స్ అన్ని నెరవేర్చిన పక్షంలో మీ ఉద్యమ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
మాకు మాకు ముఖ్యమంత్రి గారు తప్పకుండా మా యొక్క ఈ డిమాండ్స్ని పరిష్కరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మేము సవినయంగా కోరుకుంటున్నాం, తప్పకుండా చేస్తారని కోరుకుంటున్నాం. ఇంకా కొద్ది కాలం చేస్తారని మా విన్నపాన్ని తెలియస్తుంది తప్ప మేమేం చేయని పరిస్థితి. ఎందుకంటే ఉద్యమం చేసేది తప్ప మేము మేము ఉద్యోగ శక్తులం కాదు, మరి ఇంక వ్యతిరేక శక్తులం కానే కాదు. ప్రభుత్వానికి దగ్గరగా ఉండి ప్రభుత్వానికి అనుకూలంగా ఉండే ఏ సమస్య అయినా తీర్చుకోవాలని అడుగుతున్నాం తప్ప మేమేమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాం యాక్చువల్గా. కాబట్టి మా ఉద్యమాన్ని నిరసన ఈ రకంగా కొనజేస్తాం తప్ప ప్రభుత్వానికి వ్యతిరేకంగా అయితే ఏమీ చేయలేమండి.
సార్, జీతాలు టైం టు టైం వస్తున్నాయా లేవా?
జీతాలు కూడా చూసినట్టయితే గత నాలుగు మాసాల నుండి జీతాలు కూడా ప్రభుత్వం ఇచ్చిన దాఖలాలు లేటుగా అవుతున్నాయండి. మరి ఆ జీతాలు కూడా అరకో వచ్చే కొద్ది జీతాలు కూడా అరకొర వస్తున్నాయి కాబట్టి, లేటుగా వస్తున్నాయి కాబట్టి మా ఉద్యమ మా యొక్క మా సమగ్ర ఎంప్లాయీస్ అందరూ కూడా రోడ్డు మీద రావడం జరిగిందండి. ఆ లేట్ ఆ జీతాలను కూడా కనీసం మరి ఫస్ట్ తారీఖు నాడే జీవో ఇచ్చి పాస్ చేసి ఇచ్చేలాగా ఆ ముఖ్యమంత్రి గారు సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.